నియోజకవర్గం ఎడండా జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన క్రియాశీల నాలుగవ విడత సభ్యత్వం నమోదు కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో భీమినిపట్నం జనసేన ఇన్ఛార్జ్ సందీప్ పంచకర్ల మీడియాతో మాట్లాడుతూ జనసేన క్రియాశీలక సభ్యత్వం అంటే ఒక భీమా కాదు పవన్ కళ్యాణ్ ఒక కుటుంబానికి భరోసాగా నేనున్నాను అని తెలిపే సందేశం జనసేన క్రియాశీల సభ్యత్వం అధికారం రాకముందు నుంచి ఈ క్రియాశీలక సభ్యత్వం ప్రారంభించబడింది జనసేన పార్టీ సిద్ధాంతం నచ్చిన ప్రతి ఒక్కరూ కూడా క్రియాశీల సభ్యత్వం పొందాలి ఈ క్రియాశీల సభ్యత్వం పొందడం వల్ల ప్రమాద మరణిస్తే ఐదు లక్షల రూపాయలు బీమా కుటుంబ సభ్యులకే అందజేయడం జరుగుతుంది ప్రమాదవశాత్తు ఆసుపత్రి పాలైతే ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం యాభై వేల రూపాయలు క్రియాశీల సభ్యత్వం పొందిన సభ్యులకి అందజేయడం జరుగుతుంది క్రియాశీల సభ్యత్వం జులై పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అన్ని పట్టణ గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళి మా జనసేనకి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తారు బస్ స్టాపుల్లో రైల్వే స్టేషన్ లో కూడా క్రియాశీలక సభ్యత్వం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తాం జూలై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఇదే జూలై పద్దెనిమిది తారీఖు రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడున్న మా జనసేన నాయకులు అందరూ కూడా కలిసి మీ సహకారంతో మేము ఎర్రమటి దెబ్బల్లో నిరసన తెప్పాం ఆ రోజు మీరందరూ కూడా వచ్చారు మళ్ళీ తిరిగి ఇదే రోజు మనందరూ కలవడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది మీకు ఆ రోజు తీసుకుంటే కనుక ఎర్రమట్టి దెబ్బల్లో అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని చెప్పి మా జన సైనికులు మా దృష్టికి తాగంగానే మేము దాదాపు ఒక ఐదు వందల మంది జన సైనికులతో వెళ్లి ఒక మానవహారం చేసి లోపల తవ్వుతున్న ప్రదేశాన్ని చూపించి ఆ రోజు ప్రజలకు ఎండగారు మేము ప్రజలు ఈ సమస్య బయటికి తీసుకొచ్చాం కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఆ సమస్య ఎంత దూరం వెళ్ళిందంటే జనసేన పార్టీ అప్పటి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆయన ఎర్రమట్టి దెబ్బల ప్రాంతానికి వచ్చి ఆయన స్వయంగా కళ్ళతో చూసి జరుగుతున్న విధాంశాలు తెలుసుకుని దీన్ని అరికట్టాలి అని చెప్పని చాలా స్ట్రాంగ్ ఆలోచన తీసుకున్నారు ఈరోజు ఆయన జనసేన పార్టీ నుంచి ప్రభుత్వం స్థాపించడం టీడీపీ సహకారం బీజేపీ సహకారంతో ప్రభుత్వాన్ని స్థాపించడం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ట్వీట్ సీఎం అవ్వడం అదేవిధంగా మీకు ఎర్రమంటి దెబ్బలు ఆయన దృష్టిలో ఉంటాం చాలా మంచి పరిణామంతో మేము భావిస్తాం కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఆరు నెలల నుంచి కూడా ఆరు నెలల నుంచి కూడా భీమిలీ హౌసింగ్ సొసైటీ అని చెప్పి కొంతమంది ఎవరైతే పంతొమ్మిది వందల ఎనభైలో పర్మిషన్ పొంది అలవెన్స్లు పొంది అక్కడ ఒక లే ప్లాట్లు వేసుకోవడానికి వీళ్ళు అప్పటి ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్స్ ఉన్నాయో వాటితో వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఆ ప్లాట్ భీమి హౌసింగ్ సొసైటీ ఒక సొసైటీకి రిజిస్టర్ చేసుకుని వాళ్ళకి తవ్వకాలు చేపట్టడం జరిగింది ఇది కేవలం ఒక రోజు జరుగుతుంది కాదండి గడిచిన ఆరు నెలలుగా గడిచిన ఆరు నెలలుగా కూడా వాళ్ళకి లే అయితే ప్రాసెస్ ఉందో ఆ లోపల తవ్వకాలు చేస్తారు కాబట్టి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు తవ్వకాలు జరిపేది జరపక ముందే కనీసం మీకు కలెక్టర్ ఆఫీస్ నుంచి అదేవిధంగా నుంచి ఆరు షార్ట్ ఫాల్స్ ఇచ్చారనమాట అంటే సిఆర్జెడ్ క్లియరెన్స్ కానివ్వండి వాళ్ళ బౌండరీ సర్వే కానివ్వండి అవన్నీ కూడా ఇచ్చారు అవి క్లియర్ అవ్వకుండానే వాళ్ళు చదువు చేయడం అనేది ఈరోజు అనుమానాలు తాపిస్తుంది కాబట్టి ఎప్పుడైతే సోషల్ మీడియాలోకి వచ్చిందో ఆ వచ్చిన వెంటనే మేము మా అధ్యక్షులు శ్రీ వంగళక్ తీసుకెళ్తాం అక్కడికి సీఎంఓకి రావడం సీఎంఓ నుంచి మళ్ళీ కలెక్టర్ గారిని ఆదేశించడం డిప్యూటీ జాయింట్ కలెక్టర్ గారు వచ్చి ప్రదేశాన్ని పరిశీలించడం నిన్న మరి భీమి శాసనసభ్యులైన అవంతి గంట మాజీ ఎమ్మెల్యే అయిన అవంతి శ్రీనివాస గారు హయాంలో జరగని ఎప్పుడు కూడా ఏంటంటే సమస్య చెప్పిన వెంటనే ఎప్పుడు కూడా స్పందించేవాళ్ళు కాదండి మీ గతంలో ఎనమంటే బుల్ గురించి చెప్పినప్పుడు మరి అప్పటి మాజీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు గారు కానివ్వండి అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి ఇప్పుడు స్పందించేవాళ్ళు కాదు కానీ ఇప్పుడు ఇప్పటి ఎమ్మెల్యే అయిన శ్రీ గంటా శ్రీనివాసరావు గారితో పాటు మేము జనసేన పార్టీ నుంచి ఈ బీజేపీ పార్టీ నుంచి కూడా ప్రాతినిధ్యం వహించి నిన్న సాయంత్రం మేము అక్కడికి చూడటం జరిగింది అక్కడ జరుగుతున్న వర్క్స్ని పూర్తిగా ఆపించడం జరిగింది దీని మీద మేము ఒక స్ట్రాంగ్ కంపెనీ అంటే నియమించుకుని చెప్పి మేము కోరాం గంట శ్రీనివాసరావు గారిని అదేవిధంగా వారు కూడా కలెక్టర్ గారు తెలిపారు పర్యావరణ నాయకులతో పాటు సైంటిస్ట్తో పాటు ఏయు ప్రొఫెసర్లతో పాటు ఒక స్ట్రాంగ్ కంపెనీని నియమించాలి జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా ఒక సర్వే జరగాలి ఎర్రమాటి దెబ్బల బౌండరీ ఎంత ఉందో పూర్తిగా కొలవాలి దానికి ఒక బౌండరీ వాళ్ళు నిర్మించాలి అంతేకాకుండా బఫర్ జోన్ పెట్టాలి ముఖ్యంగా జనసేన పార్టీ నుంచి ముందు నుంచి పెడుతుంది ఏంటంటే బఫర్ జోన్ పెట్టాలి కేవలం రెండు వందల తొంభై రెండు ఎకరాలు మాత్రమే ఎర్రమంట దెబ్బలు ఉంది కదా ఆ పక్క నుంచి మేము తొవ్వేసుకుంటామంటే కుదరదు దాని నుంచి కొన్ని మీటర్లు సైంటిఫికల్ గా ఎంత దూరంలో కన్స్ట్రక్షన్ జరిగితే ఎర్రమంట దెబ్బలు డ్యామేజ్ అవ్వవో అంత దూరం బఫర్ జోన్ పెట్టి మాత్రమే కన్స్ట్రక్షన్ జరగాలి తప్ప కన్స్ట్రక్షన్ జరగడానికి వీలు లేదు కుదిరితే వాళ్ళని రీలకేషన్ చేయవలసిందిగా మేము కోరుకున్నాం రీలోకేషన్ జరగని పరిస్థితుల్లో బఫర్ జోన్ పెట్టి మాత్రమే కన్స్ట్రక్షన్ అనుమతి ఇవ్వాలి తప్ప ఎలా పడితే అనుమతులు ఇస్తే మాత్రం ఎలా పడితే వార్షిక సంపద కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని ప్రభుత్వానికి మేము వినిపిస్తున్నాం ప్రభుత్వ అధికారులు ఇప్పటికే చాలా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకున్నారు సంబంధిత అధికారులు సస్పెండ్ కూడా చేయడం మొదలు పెట్టారు కాబట్టి ఇలాంటి తప్పులు మళ్ళీ రాబోయే రోజుల్లో జరగని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను పార్టీ మీకు గుడివాడ అమర్నాథ్ గారు కరెక్ట్ నేను వెళ్ళే సమయానికి కల్లా మా కోసం గేట్లు ఓపెన్ చేస్తే ఆయన ముందు మాత్రం ముందు ఆయన వచ్చి లోపలికి వెళ్ళి ఒక సెల్ఫీ తీసుకుని పెట్టాడు మేము ఆయన గురువాడంతో ఒకటే ప్రశ్నిస్తున్నాం మీరు గతంలో ఒక కార్పొరేటర్ వ్యక్తి ఉండొచ్చు కానీ తర్వాత ఒక మంత్రి స్థాయికి ఎదిగారు మీరు ఒక మంత్రిగా ఎదిగినప్పుడు ఒక ఐటీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక స్థలం మీకు తవ్వడానికి ఎన్ని రోజులు పడుతుంది ఎన్ని ప్రొక్రెండ్లు పనిచేస్తే మీకు అంత రోజు తవ్వుతారు అనే విషయం మీకు బాగా అర్థమై ఉండాలి మీరు కళ్ళతో చూసినాక కూడా నలభై ఎనిమిది రోజుల్లో అంత భారీ తవ్వకాలు చేపెట్టారని చెప్పి మీరు ఒక మాట అబద్ధం ఆడుతున్నారంటే అది మీ విజ్ఞతకే మేము వదిలేస్తున్నాం ఎందుకంటే స్వయంగా భీమ్లీ హౌసింగ్ సొసైటీ సొసైటీ వాళ్ళు చెప్తున్నారు మేము ఆరు నెలలుగా చేస్తున్నాం ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ ఒక కొన్ని రోజులు ఆపేసాము మళ్ళీ ఒక రెండు రోజుల గురించి తవ్వకాలు మొదలుపెట్టాము వాళ్ళే చెప్పారు స్వయంగా ఎప్పుడైతే తవ్వకాలు మొదలు పెట్టారో వీడియోలు బయటకు వచ్చినవి వచ్చిన వెంటనే మేము అధికార పార్టీగా టీడీపీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ చర్యలు తీసుకున్నాము రెండు రోజుల్లో పని చేసాం అంటే మేము దురదృష్టశాత్తు నలుగురు జనసైనికులు మేము కోల్పోయాం యాక్సిడెంట్ లో ఆ నలుగురు కుటుంబాలకు కూడా ఐదు ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయల క్రియాశీల ఇన్సూరెన్స్ బీమా చెక్ రెడీ అయింది పవన్ కళ్యాణ్ గారు సంతకం చేశారు అది త్వరలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ నాగబాబు గారు వారి చేతుల మీదుగా కుటుంబాలని మేము ఉన్నామన్న భరోసా సైజ్ చెక్ ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా మరొక నలుగురు యాక్సిడెంట్ బారిన పడి హాస్పిటల్ ఎట్టి జరిగింది ఎవరికైతే ఆరోగ్యశ్రీ వర్తించలేదో వారికి మేము ఆరోగ్య బీమా ఖర్చులు ఏవైతే ఉన్నాయో మెడికల్ హాస్పిటల్ ఖర్చులు ఏవైతే ఉన్నాయో గరిష్టంగా యాభై వేల రూపాయల వరకు కూడా భరిస్తూ ఆ నలుగురికి కూడా చెక్స్ మాకు అందజేయడం జరిగింది త్వరలో మేము ఆ కుటుంబానికి చెక్లు కూడా అందజేస్తాం కాబట్టి ఈ జనసేన పార్టీ క్రియాశీల బీమా తీసుకుంటే సభ్యత్వం తీసుకుంటేనే ఒక భరోసా వచ్చినట్టు దాంతోపాటు అదనంగా ఐదు లక్షల రూపాయల సంవత్సరం పాటు వచ్చే బీమాను కూడా జనసేన పార్టీ నుంచి అందజేయడం జరుగుతుంది దీని మీద మీరు కట్టే ప్రతి రూపాయికి కూడా జనసేన పార్టీ నుంచి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అదనంగా ఆయన సొంత డబ్బులు చెల్లించి మరీ ఈ భీమాన్ని మీకు అందజేస్తున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో ప్రశ్నించే ఒక గొంతు ఈ రోజు అధికార పార్టీలో ఒక భాగస్వామ్యం అయ్యింది ప్రజలందరూ కూడా జనసేన పార్టీలో చేరాలి జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వాన్ని పొందాలి జనసేన పార్టీ నుంచి చేసే ప్రతి కార్యక్రమం మాకు తెలియాలి మేము కూడా భాగస్వామ్యం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నారు కాబట్టి అది క్రియాశీల సభ్యత్వంతోనే సాధ్యమవుతుంది కాబట్టి భీమి నిజంగా ప్రజలు సరే ఈ పది రోజుల పాటు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని అదేవిధంగా వాళ్ళకు వచ్చిన సమస్యలు కూడా జనసేన పార్టీ నుంచి క్రియాశీల సభ్యుడు అంటేనే ఒక నాయకత్వ లక్షణం వస్తుంది కాబట్టి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ నుంచి చేసే ప్రతి క్రియాశీల పనికి కూడా వాళ్ళకి పర్సనల్గా ఫోన్కి మెసేజ్ పెడుతుంది మేము మా పార్టీ అంతర్గత అంతర్గత సమావేశాలన్నింటిలో కూడా వాళ్ళకి ఆహ్వానం పలుకుతాము అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పార్టీ అధ్యక్షుల హోదాలో విశాఖపట్నం వస్తారో పార్టీ కార్యక్రమాలు అన్నింటిలోకి కూడా క్రియాశీల సభ్యులు సభ్యులు మేము ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా క్రియాశీల సభ్యుడికి ఏ ఎక్కడ హాని హాని జరిగినా ఏ నష్టం కలిగినా ఏ ఇబ్బంది కలిగినా జనసేన నాయకులు అందరూ కూడా ఉండి తలకి చెయ్యి వేసి ఆ కుటుంబంతో మేము ముందుకు నడుస్తాం కాబట్టి ఇది కేవలం అధికార పార్టీ ఇచ్చే భరోసా మాత్రమే కాదండి ఒక అన్నదమ్ముడివే ఇచ్చే భరోసా కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బీబీ నియోజకంలో మా వీర మహిళల ద్వారా కానీ మా క్రియాశీల వాలంటీర్స్ ద్వారా కానీ మా జిల్లా నాయకత్వం ద్వారా కానివ్వండి మా వార్డు మండలాధ్యక్షుల ద్వారా కానివ్వండి అదేవిధంగా మా ప్రధాన కార్యదర్శి ద్వారా కానివ్వండి ఈ క్రియాశీల సభ్యత్వాన్ని పది రోజులు చేపట్టిపోయే క్రియాశీల సభ్యత్వాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటూ జనసేన పార్టీలోకి జనసేన కుటుంబంలోకి చేరవలసిందిగా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను రాబోయే రోజుల్లో ఒక మంచి కుటుంబాన్ని జనసేన కుటుంబాన్ని మేము తయారు చేయబోతున్నాం అత్యధికంగా ఉత్తరాంధ్రలో భిన్న నియోజకంలోని ఉన్నారు అది మళ్ళీ తిరిగి మేము అంతే సంఖ్యని సంపాదిస్తాం దాన్ని మించిన సంఖ్య కూడా సంపాదిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా మేము ఆశిస్తున్నాం